ఎవరైనా సరే సంతోషంగా జీవించాలి. వారి దేశం ఆనందాన్ని ఇవ్వాలి. డబ్బు కంటే ఆనందం ముఖ్యం. మరి అలా ఎక్కువ ఆనందాన్ని ఇస్తున్న దేశం ఏదో తెలుసుకుందాం. ద్రవ్యోల్బణం, నిరుద్యోగం, అనేక ఇతర సమస్యలు ప్రపంచవ్యాప్తంగా ప్రజల జీవితాలను ప్రభావితం చేస్తున్నాయి. చాలా దేశాల్లో రోజూ అల్లకల్లోల పరిస్థితులు ఉంటాయి. అలాంటి ఈ కాలంలో ఒక దేశం 6 సంవత్సరాలుగా అత్యంత సంతోషకరమైన దేశంగా నిలుస్తోంది. యూరప్ ఖండంలోని ఫిన్లాండ్ దేశం ప్రపంచంలోనే అత్యంత సంతోషకరమైన దేశంగా ఒక సర్వేలో నిలిచింది. అక్కడ ప్రజలు సుఖ సంతోషాలతో ఉండటమే కాదు, వారు అంత తేలికగా నిరాశ చెందట్లేదు. వారి జీవన శైలి కూడా ఎంతో ఆసక్తి కలిగిస్తోంది. లోతుగా తెలుసుకుందాం. మనస్తత్వవేత్త ఫ్రాంక్ మార్టెల్లా ప్రకారం ఫిన్లాండ్ దేశం సంతోషంగా ఉండటానికి 3 ప్రధాన కారణాలు ఉన్నాయి. ఇతర దేశాలు దీనిని అనుసరిస్తే అవి కూడా జీవితంలో సంతోషంగా ఉండవచ్చు. ఐక్యతా భావం పెరుగుతుంది. ఎలాంటి చెడు పరిస్థితులతోనైనా పోరాడే శక్తిని పొందుతారు. అందరితో సామరస్యంగా జీవించడం మొదటి నియమం. చుట్టుపక్కల వారి పట్ల శ్రద్ధ వహించాలని ఫిన్లాండ్ దేశ ప్రజలకు చిన్నప్పటి నుంచి నేర్పుతారు. ఇది వారి అభివృద్ధిలో ముఖ్యమైన భాగం. అందరితో స్నేహంగా మెలగడం నేర్పడం వల్ల అందరూ నవ్వుతూ ఆనందంగా జీవిస్తారు. ఫిన్లాండ్లో నిర్వహించిన అనేక అధ్యయనాలు ప్రతి కుటుంబం తమ పొరుగువారితో సంతోషంగా గడుపుతున్నాయని నిర్ధారించాయి. సమస్యలన్నీ మాట్లాడుకోవడం వల్ల భారం తగ్గుతుంది. ఈ దేశంలో అందరి పట్ల దయతో ఉండడం వల్ల ఆనందం కలుగుతోంది. రెండవది, ఇక్కడి ప్రభుత్వ సంస్థలు సహాయం చేయడానికి ఎప్పుడూ సిద్ధంగా ఉంటాయి. ప్రజలకు ఏ సమస్య వచ్చినా తక్షణమే పరిష్కరించేందుకు కృషి చేయడంతో ప్రజలు ఆందోళన చెందరు. ప్రభుత్వ వ్యతిరేకత అనేది ఇక్కడ పెద్దగా కనిపించదు. మూడవది అత్యంత ముఖ్యమైనది. దేశంలో అరాచకాలు, సమస్యలు తలెత్తితే ప్రజలు నష్టపోతారు. ఫిన్లాండ్ ప్రజారోగ్య వ్యవస్థను కలిగి ఉంది. ఎక్కువ సంపాదించేవారు, తక్కువ సంపాదించేవారు అనే తేడా లేదు. అందరినీ సమానంగా చూడడం వల్ల పేదరికం ఉండదు. అవినీతి తగ్గి ప్రజలు స్వతంత్రంగా, సంతోషంగా జీవిస్తున్నారు. అంతా బాగానే ఉన్నా ఫిన్లాండ్ అనేది సంపన్న దేశం. జనాభా తక్కువ, డబ్బు కొరత లేని దేశం. డబ్బు ఉంటే ఏ దేశ ప్రజలైనా ప్రశాంతంగా జీవించే వీలు ఉంటుంది. ఇండియా లాంటి దేశంలో ఎన్నో సమస్యలు, వాటితో పోరాడటంతోనే రోజు ముగుస్తుంది. అందువల్ల ఫిన్లాండ్ సూత్రాలు భారత్ లాంటి దేశంలో అమలవ్వడం చాలా కష్టం.